ఉదయం 6 గంటలకే లేచిన కృష్ణారావు తొందరగా స్నానాన్ని ముగించుకొని సూట్ కేసు సర్దుకొని బయలుదేరుతుండగా ఎదురుగా టేబుల్ మీద ఒక కృష్ణుని గాజు బొమ్మ కనిపించింది. గాజు బొమ్మను తీసుకుని మళ్ళీ సూట్ కేసు ఓపెన్ చేసి దాన్ని సూట్ కేసులో పెట్టుకుని బయటకు వచ్చి తాళం వేసి పక్కింటి మీనాక్షమ్మను పిలిచి, మీనాక్షమ్మ, నేను 2 రోజులు ఉండడం లేదు, కాస్త ఇల్లు చూసుకోమ్మా అని చెప్పి గేటుకు తాళం వేసి బయటపడ్డాడు కృష్ణారావు. సరాసరి బస్టాండ్కి వెళ్ళి బస్ ఎక్కాడు. penukonda నుంచి dharmavaram. కృష్ణారావు bus ఎక్కి కూర్చున్నాడు. కాసేపటి తర్వాత కండక్టర్ వచ్చి టికెట్ అన్నాడు. డబ్బులు ఇచ్చేసి టికెట్ తీసుకుని జేబులో పెట్టుకుని కిటికీ వారగా కూర్చున్నాడు కృష్ణారావు. చల్లటి గాలి. bus వెళ్లే కుదుపులకి కృష్ణారావుకి ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. హాయిగా నిద్రపోయాడు. dharmavaram బస్టాండ్లో bus ఆగిన తర్వాత కండక్టర్ వచ్చి, సార్ dharmavaram వచ్చింది లేవండి, సార్ dharmavaram వచ్చింది లేవండి అన్నాడు గట్టిగా. అప్పుడే dharmavaram వచ్చిందా? bus ఎక్కినప్పుడు పడుకున్నారు సార్, ఇప్పుడు లేచారు, లేవండి లేవండి సార్, అందరూ దిగిపోయారు అన్నాడు కండక్టర్. కృష్ణారావు bus దిగి కిందికి వచ్చి 2వ నంబర్ ప్లాట్ఫారం దగ్గరికి వెళ్ళాడు. 2వ నంబర్ ప్లాట్ఫారంలో dharmavaram నుంచి nelluru వెళ్ళవలసిన bus రెడీగా ఉంది. బస్సులో ఎక్కి కూర్చున్నాడు కృష్ణారావు. అనౌన్స్మెంట్ వచ్చింది, ఇంకొక 10 నిమిషాల్లో bus బయలుదేరుతుంది అని. కృష్ణారావు సూట్ కేసు ఓపెన్ చేసి గాజు బొమ్మను చూస్తూ కూర్చున్నాడు. కాసేపటి తర్వాత bus బయలుదేరింది. కండక్టర్ వచ్చి, సార్ టికెట్ తీసుకోండి అన్నాడు. కృష్ణారావు nelluru కు ఒక టికెట్ ఇవ్వండి అన్నాడు. టికెట్ తీసుకొని జేబులో పెట్టుకుని సూట్ కేసు మూసేసి కిటికీ వర చల్లగా గాలి వస్తుంటే అలాగే కూర్చుండిపోయాడు. కొద్ది సమయం తర్వాత bus హైవే మీదకి బయలుదేరింది. చల్లటి గాలి. ప్రతి సంవత్సరం కృష్ణారావు ఏప్రిల్ 4వ తారీఖు penukonda నుంచి nelluru వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు ఏమి అనేది ఏ రోజు ఇంట్లో భార్య అడగలేదు, పిల్లలు అడగలేదు. రిటైర్ అయ్యి 4 సంవత్సరాలైంది. భార్య కాలం చేసింది, పిల్లలకు ఉద్యోగాలు వచ్చి తలోదారి వెళ్ళిపోయాడు. కృష్ణారావు సొంత ఊరు నెల్లూరే. ఉద్యోగరీత్యా penukondaలో స్థిరపడ్డాడు. కానీ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు penukonda నుంచి nelluru ఖచ్చితంగా వెళ్తాడు కృష్ణారావు. ఉద్యోగం చేస్తున్న సమయంలో కూడా ఏప్రిల్ 4వ తారీఖు వచ్చింది అంటే 2 రోజుల ముందే లీవ్కి అప్లై చేసేవాడు. ఏ రోజు భార్య పిల్లలు nelluru ఎందుకు వెళ్తున్నావు, ఏప్రిల్ 4వ తేదీని nelluru ఎందుకు వెళ్తున్నావు అని ఏ రోజు ప్రశ్నించలేదు. తను కూడా వాళ్ళకి ఏ రోజు సమాధానం చెప్పలేదు. bus హైవే మీద స్పీడ్గా వెళ్తుంది. చల్లటి గాలి. dharmavaram నుంచి bus nelluru వెళ్ళడానికి దాదాపు 5.5-6 గంటల సమయం పడుతుంది.
ఉదయాన్నే ఏమీ తినకుండా bus ఎక్కిన కృష్ణారావు kadiriలో bus ఆగింది. kadiriలో bus ఆగిన వెంటనే కండక్టర్ చెప్పాడు, ఎవరైనా టిఫిన్ చేసేవాళ్ళు ఉంటే వెళ్ళి చేసి రండి, తొందరగా bus బయలుదేరుతుంది అని. కృష్ణారావు కొద్దిగా ఆకలి అనిపించి బయటకు వచ్చి 4 ఇడ్లీలు తినేసి మళ్ళీ వెళ్ళి కూర్చున్నాడు బస్సులో. తిరిగి bus బయలుదేరింది. కడుపులో కాస్త తిండి పడగానే కృష్ణారావుకు నిద్రముచ్చొచ్చి కునుకు తీయడం ప్రారంభించాడు. మదనపల్లి వరకు నిద్రపోయాడు హాయిగా. మదనపల్లిలో మళ్ళీ bus ఆగింది. కిందికి దిగి టీ తాగేసి వచ్చి కూర్చున్నాడు. bus బయలుదేరింది. nelluru వెళ్ళేసరికి దాదాపు సాయంత్రం 6-7 గంటల సమయం అవుతుంది. కృష్ణారావు ఆలోచనలన్నీ nelluru లో ఉన్నాయి. ఎందుకంటే కృష్ణారావు పుట్టి పెరిగింది నెల్లూరే. విద్యాభ్యాసం అంతా నెల్లూరులోనే జరిగింది. తన గత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ అలాగే ఆలోచిస్తూ ఉండిపోయాడు కృష్ణారావు. బస్సులోకి జనం చాలా మంది ఎక్కారు. కూర్చోవడానికి కూడా అవకాశం లేని వాళ్ళు చాలా మంది నిల్చునే ఉన్నారు. వేసవికాలం కావడంతో బాగా ఉక్కబోస్తోంది. కృష్ణారావు కిటికీ పక్కన ఉన్నాడు కనుక సమస్య లేదు, కానీ పక్కనున్న వాళ్ళందరూ చెమటలు చెమటలు కక్కుతూ నిల్చున్నారు. ఎందుకు వీళ్ళకి ఇంత కష్టం, హాయిగా ఇంకో బస్సులో రావచ్చు కదా అని మనసులో గొనుక్కుంటూ కూర్చున్నాడు కృష్ణారావు. bus సరాసరి nelluru బస్టాండ్లో ఆగింది. కండక్టర్, nelluru వచ్చింది, దిగండి, nelluru దిగండి, nelluru దిగండి, bus స్టాప్ ఇక్కడే, దిగండి దిగండి అంటున్నాడు. కృష్ణారావుకు మెలకువ వచ్చింది. nelluru వచ్చిందా? nelluru బస్టాండ్లో bus దిగాడు కృష్ణారావు. సరాసరి బస్టాండ్లోంచి బయటకు వచ్చి ఆటో వాడిని పిలిచి, రామరాజుపాలెం వస్తావా అన్నాడు. వస్తాను కూర్చోండి అన్నాడు ఆటోవాడు. ఆటో బయలుదేరింది. వర్రన ఆటో బయలుదేరింది. కృష్ణారావు ఆటో దిగి సరాసరి తన మిత్రుడు గంగరాజు ఇంటికి వెళ్ళాడు. అప్పటికి సమయం 8 గంటలైంది. రోడ్లు సరిగా లేక ఆటో వాడు చాలా నెమ్మదిగా వచ్చాడు. గంగరాజు కృష్ణారావును చూడగానే రండి రండి అంటూ లోపలికి పిలిచాడు. మీకోసమే ఎదురు చూస్తున్న ఉదయం నుంచి అన్నాడు గంగరాజు. నేను తొందరగానే బయలుదేరానండి, కానీ రావడానికే కొద్దిగా ఆలస్యమైంది అన్నాడు. పర్లేదు రండి రండి అని లోపలికి ఆహ్వానించి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి రండి లోపలికి అని హాల్లో కూర్చోబెట్టాడు. హాల్లో కూర్చున్న కాసేపటికి గంగరాజు కాఫీ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇద్దరు కలిసి కాఫీ తాగారు. ఏమిటి ఎలా ఉన్నారు అన్నారు. మామూలుగానే ఉన్నాను అన్నాడు గంగరాజు. టైం 10 అవుతోంది. కాసేపటి తర్వాత గంగరాజు ఒక కుర్రాన్ని పిలిచి, నువ్వు బజార్కి వెళ్ళి చికెన్ తీసుకురా అన్నాడు. కుర్రాడు వెళ్ళాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు గంగరాజు అన్నాడు. పర్వాలేదండి, ఏదానికి ఒకసారి వస్తారు కదా, ఇదంతా నాకు పెద్ద కష్టం కాదులేండి. మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోతారు. నేను మళ్ళీ వచ్చే సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ వరకు ఎదురు చూడాల్సిందే కదా.
పర్వాలేదులేండి, మీరు విశ్రాంతి తీసుకోండి అంటూ వంటిల్లోకి వెళ్ళాడు గంగరాజు. చికెన్కి కావాల్సిన మసాలాలు, భోజనము అంతా సిద్ధం చేస్తున్నాడు గంగరాజు. కాసేపటి తర్వాత కుర్రాడు చికెన్ తీసుకొచ్చి ఇచ్చాడు. దాన్ని కడిగేసేసి పొయ్యి మీద వేసాడు గంగరాజు. కమ్మటి వాసన వస్తుంది కృష్ణారావుకు. కాసేపటి తర్వాత వంట పూర్తి చేసుకుని హాల్లోకి వచ్చాడు గంగరాజు. వస్తూ వస్తూ ఒక ఫుల్ బాటిల్ తీసుకొని వచ్చాడు. 2 గ్లాసులు అక్కడ పెట్టాడు. కానివ్వండి అన్నాడు. ఏమిటో గంగరాజు, ప్రతి సంవత్సరం నేను వచ్చినప్పుడల్లా ఇలా ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటావు. పర్వాలేదండి, నేను మీకోసమే కదా చేస్తున్నాను. ఒక పెగ్గు కలపమంటారా లేదంటే 2 పెగ్గులు కలపమంటారా అన్నాడు గంగరాజు. పర్లేదు పర్లేదు, ఒక పెగ్గు చాలు అన్నాడు. గంగరాజు చెరో గ్లాసులోకి ఒక్కొక్క పెగ్గు పోసి మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి చికెన్ కర్రీ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. ఇద్దరూ కలిసి ఆ మాట ఈ మాట ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ దాదాపు ఒక అరగంట సేపు పైనే టైం పాస్ చేశారు. మీరు కూర్చొని ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని గంగరాజు తన పడక గదిలోకి వెళ్ళాడు. తన పడక గదిని ఉదయం నుంచి శోభనపు గదిలో అలంకరించాడు. చుట్టూ మల్లెపూలు, గులాబీ రేకులు మంచం నిండా చల్లాడు. మల్లెపూలు మంచం నిండా చల్లాడు. మల్లెపూలతో మంచాన్ని చుట్టూ అలంకరించాడు. తినడానికి పళ్ళు ఫలాలు పెట్టాడు. వాసన రావడానికి అగరత్తులు కూడా వెలిగిస్తున్నాడు. అగరత్తులు వెలిగించి అగ్గిపెట్టి అక్కడే పెట్టి, ఒక king size packet cigarette packet కూడా అక్కడే పెట్టి కిటికీలన్నీ మూసేసేసి బయటకు వచ్చాడు గంగరాజు. కృష్ణారావు గారు, అన్ని ఏర్పాట్లు పూర్తి చేశానండి, ఇక మీరు పడక గదిలోకి వెళ్ళడమే లేటు అన్నాడు. పర్వాలేదు గంగరాజు, ఇంకా టైం ఉంది కదా. టైం ఇప్పుడు 10 అయింది, ఇంకా గంట టైం ఉంది, కూర్చోండి మాట్లాడుకుందాం అన్నాడు కృష్ణారావు. గంగరాజు మౌనంగా కూర్చున్నాడు. ఏం ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణారావు. ఏమీ ఆలోచించటం లేదండి. ఏం చెప్పమంటారండి, ప్రతి సంవత్సరం ఈ రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. గత 35 ఏళ్ళుగా ఏప్రిల్ 4వ తేదీ కోసం ఎదురు చూడడం, మీరు రావడం, తిరిగి మళ్ళీ ఉదయాన్నే వెళ్ళిపోవడం. నాకైతే ఎటువంటి సమాధానము మీ నుంచి రాలేదు. ప్రతి సంవత్సరం కృష్ణారావు గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడడం, ఉదయాన్నే లేవగానే ఏం జరిగింది అని మిమ్మల్ని అడగడం, మీరు ఏమీ చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోవడం, గత 35 సంవత్సరాల నుంచి ఇదే జరుగుతోంది. నన్నేం చేయమంటావు గంగరాజు? దేవుడు అలా రాసి పెట్టాడు నీకు నాకు. దేవుడు రాతను కాదనడానికి, దేవుడు రాతను తప్పించుకోవడానికి మనం ఎవరు చెప్పు? బాధపడకు, బహుశా రాబోయే రోజులన్నీ మంచివే అవుతాయేమో. మీరు అక్కడి నుంచి ఇక్కడికే వచ్చేయకూడదు. ఎక్కడ penukonda?
ఎక్కడ nelluru? మీరు రావడానికి పోవడానికి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఆలోచించారా? ఏం లేదు గంగరాజు, అలవాటు అయిపోయింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీకి 2 రోజుల ముందే సెలవు తీసుకుంటాను, ఇక్కడికి వస్తాను. ఈ రోజంతా ఇక్కడే ఉంటాను, తిరిగి మళ్ళీ వెళ్ళిపోతాను. అలవాటు అయిపోయింది గంగరాజు. ఇప్పుడు రిటైర్ అయ్యారు కదా, ఇక్కడే ఉండొచ్చుగా అన్నాడు గంగరాజు. వద్దు వద్దు గంగరాజు, దూరంగా ఉంటేనే అభిమానంగా ఉంటాం, కానీ దగ్గరుంటే ఈ అభిమానాలు ఉండవు. సంవత్సరానికి ఒకరోజు సంతోషంగా ఉంటున్నాం, అదే చాలు అన్నాడు కృష్ణారావు. సరే 11 అయింది, రండి గదిలోకి వెళ్దాం అన్నాడు గంగరాజు. కృష్ణారావు నిట్టూర్పుగా పైకి లేచాడు. గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు కృష్ణారావు. పాలు పళ్ళు అక్కడ ఉన్నాయి. మీరు మధ్యలో ఎప్పుడైనా సిగరెట్ తాగాలనుకుంటే అక్కడ సిగరెట్ పెట్టుంది. సరే, ఏదైనా అవసరమైతే పిలవండి, నేను బయట ఉంటాను. కృష్ణారావు గంగరాజు మొహంలోకి చూశాడు. గంగరాజు తలదించుకున్నాడు. ఏం గంగరాజు, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అన్నాడు కృష్ణారావు. ఏమీ లేదండి, నేను బయట ఉంటాను, అవసరమైతే పిలవండి అంటూ బయటికి వెళ్ళిపోయాడు గంగరాజు. కృష్ణారావు ఒకడే మంచం మీద కూర్చుని ఉన్నాడు, ఎవరి కోసమో ఎదురు చూస్తూ. గతం జ్ఞాపకాలు వెంటాడుతున్నాయి. శాంత. కృష్ణారావు శాంత ప్రేమించుకున్నారు. పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. కొన్ని కుటుంబ కలహాల వల్ల వాళ్ళిద్దరికీ వివాహం జరగలేదు. శాంతను వాళ్ళ పెద్దలు గంగరాజుకిచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు ఖచ్చితంగా nelluru వచ్చి శాంతను చూడవలసి వస్తోంది. టైం 11:30 అయింది. శాంత కోసం ఎదురు చూస్తున్నాడు కృష్ణారావు. శాంత మీద తనకున్న ప్రేమకు గుర్తుగా ఇంటి దగ్గర నుంచి కృష్ణుని గాజు బొమ్మ కూడా తీసుకొచ్చాడు. ఆ గాజు బొమ్మ వాళ్ళిద్దరి ప్రేమకు చిహ్నం. గాజు బొమ్మను మంచం ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి శాంత అన్నాడు చిన్నగా. శాంత ఇంకా రాలేదు. గదిలోని కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీ తలుపులు తీశాడు. పున్నమి వెన్నెల, చల్లగా గాలి వీస్తోంది. మల్లెపూల వాసన, అగరబత్తీల వాసన. కృష్ణారావు శోభనపటి రోజులు గుర్తుకొచ్చి మంచం వైపు చూసి అసహనంగా ఏమిటిది అనుకున్నాడు కృష్ణారావు. కానీ ఆ పండు వెన్నెలను చూడాలని తన మనసు తపిస్తోంది. అలాగే కిటికీలో నుంచి ఆ పండు వెన్నెలను చూస్తూ అలాగే ఉండిపోయాడు కృష్ణారావు. కాసేపటి తర్వాత గజ్జల శబ్దమైంది.
తిరిగి చూస్తే శాంత మంచం మీద కూర్చుని ఉంది. శాంత, ఇంత లేట్ అయింది అన్నాడు. మీరు వచ్చేదే ఏడాదికి ఒకసారి, ఆ మాత్రం నా కోసం ఎదురు చూడలేరా అంది శాంతి. 35 ఏళ్లుగా నీ కోసం ఎదురు చూస్తున్నాను శాంత. ఈరోజు నేను కొత్తగా ఎదురు చూసేదేముంది? రండి కూర్చోండి అంది శాంత. కృష్ణారావు వెళ్ళి శాంత పక్కన కూర్చుని శాంత చేతిని తన చేతిలోకి తీసుకుని, చెప్పు శాంత, ఎలా ఉన్నావు అన్నాడు. అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. మీరే నా వెంట రావడం లేదు. ప్రతి సంవత్సరం ఈరోజు నేను మిమ్మల్ని రమ్మన్నాను. మనం ఒకరినొకరు కావాలనుకున్న రోజుల్లో కుదరలేదు. మనం ఒకరినొకరు మనసిచ్చి పుచ్చుకొని పెళ్లి చేసుకోవాలనుకున్న ఆ రోజులు మీకు గుర్తున్నాయా? గుర్తు లేకపోవడం ఏంటి శాంత? ఆ రోజులు ఇప్పటికీ కళ్ళ కట్టినట్లు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఏం శాంత, నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా? మీతో చెప్పడానికి ఏమీ లేదు. మీరు నాతో పాటు ఎప్పుడు వస్తారా అని నేను ప్రతి సంవత్సరం వచ్చినప్పుడల్లా అడుగుతూ ఉంటాను. కానీ మీరు ఇదిగో వస్తా, అదిగో వస్తా, ఈ సంవత్సరం వస్తా, మళ్ళీ సంవత్సరం వస్తా అంటున్నారు. కానీ మీరు మాత్రం నా వద్దకు రావడం లేదు. వస్తానులే శాంత, ఇంకెన్నాళ్ళు? రిటైర్ అయిపోయి 4 సంవత్సరాలు అయింది. 60 సంవత్సరాల వయసు దగ్గర పడుతోంది. ఇంకెన్నాళ్ళు? ఇక్కడే వచ్చేస్తానులే శాంత. కృష్ణారావు పైకి లేచి ఎదురుగా టేబుల్ మీద ఉన్న కృష్ణుని గాజు బొమ్మ తీసుకుని శాంతకి ఇవ్వబోయాడు. వద్దు వద్దు, నేను తాకను, అక్కడే పెట్టండి అంది. ఇది నువ్వు నాకు ఇచ్చిన తొలి ప్రేమ గుర్తు శాంత, నీకు గుర్తుందా అన్నాడు. గుర్తుంది. ఆ రోజు తిరణాలలో కొన్నాను. కృష్ణుడు రుక్మిణి. మన జీవితం ఇలా సజావుగా సాగుతుంది అనుకున్నాను, కానీ ఇలా సాగుతోంది మన జీవితం. బాధపడకు శాంత. నేను బాధపడి ప్రయోజనమేముంది కృష్ణారావు, అంతా అయిపోయిందిగా. అలా నువ్వు బాధపడితే నేను చూడలేను శాంత. రా, ఇలా దగ్గరికి రా, దగ్గరగా వచ్చి కూర్చో. సంవత్సరం మొత్తానికి ఈ ఒక్కరోజే కదా నువ్వు నేను కలిసి ఉండేది. మళ్ళీ సంవత్సరం వరకు మనకి ఎడబాటు తప్పదు. శాంత కృష్ణారావు కౌగిల్లో ఒదిగిపోయింది. ఒక మాట చెప్పండి. చెప్పు శాంత. మీరు ఇక్కడికి రావడానికి పోవడానికి ఇబ్బంది పడుతున్నారా? లేదు శాంత, సంతోషంగా వస్తున్నాను, సంతోషంగా వెళ్తున్నాను. మరి మీ మొహంలో ఏదో ఆందోళన కనిపిస్తోంది.
నా ముఖంలో ఆందోళన ఏముంటుంది శాంత? 38-40 సంవత్సరాలుగా నువ్వు గంగరాజును దగ్గరికి రానియడం లేదు. ఇలా ఇంకా ఎన్నేళ్ళు? పోనీ గంగరాజుకి ఏమైనా చెప్పమంటావా? ఒక్కసారిగా శాంత ఉగ్రరూపం ప్రదర్శించింది. ఏమన్నావురా అంటూ పైకి లేచింది. కృష్ణారావుకి ఏం చేయాలో అర్థం కాలేదు. శాంత, శాంత, నేను ఎప్పుడు ఇంకా మాట అన్ను, ఎప్పుడూ ఆ మాట అన్ను, ఎప్పుడూ అతని గురించి నీతో మాట్లాడను. శాంతించు శాంత, శాంతించు అంటూ దగ్గరగా వెళ్ళి పట్టుకున్నాడు కృష్ణారావు. కాసేపు తర్వాత శాంత మామూలు మనిషి అయిపోయింది. అలాగే తన ఒళ్ళో పడుకుని జోకుడుతూ నిద్రపోయాడు. తెల్లారింది. తలుపు తీసుకుని బయటకు వచ్చాడు కృష్ణారావు. ఎదురుగా గంగరాజు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ కృష్ణారావు ఏం చెప్తాడా అని ఎదురు చూస్తున్నాడు. గంగరాజు కృష్ణారావు వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. కృష్ణారావు బయటకు వచ్చి బ్యాగ్ తీసుకుని చెప్పులు వేసుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చి గేటు వేసి బయటకు వెళ్ళిపోయాడు. ఆటోను పిలిచి ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు కృష్ణారావు. గంగరాజు బోరున ఏడుస్తూ అక్కడే కూలబడ్డాడు. ఏం చేసేది నేను? 35 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాను. పెళ్ళైన మొదటి రోజే ఏం చేసేది నేను? ఎలా చేసేది నేను? శాంత, ఒక్కసారి కనిపించు శాంత. నేను ఎంత ప్రేమించానో, ఎంత అభిమానించానో ఈ 45 ఏళ్లుగా ప్రతి సంవత్సరం ఎదురు చూస్తున్నాను శాంత. ఒక్కసారి కనిపించు శాంత, ఒక్కసారి కనిపించి మాట్లాడు శాంత. నేను కూడా నీతో పాటే వచ్చేస్తాను శాంత, కావాలంటే చెప్పు శాంత, రమ్మంటావా అంటూ తన పడక గదిలోకి వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నాడు శాంతతో. కానీ ఆ పడక గదిలో శాంత లేదు. గంగరాజు ఎవరితో మాట్లాడుతున్నాడో తెలియదు. పెళ్ళైన శోభనం రోజు రాత్రి గంగరాజుకు విషయమంతా చెప్పింది శాంత. కృష్ణారావు నేను ప్రేమించుకున్నాం. కృష్ణారావు నేను ఎంతగా ప్రేమించుకున్నామో మా ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు. కానీ బలవంతంగా నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు. ఇదే నీకు చివరి రోజు కూడా అవుతుంది, ఇదే నీకు చివరి రోజు కూడా అవుతుంది అని శాంత పక్కనున్న కత్తిపీట తీసుకుని గొంతు కోసుకుని అప్పుడే చనిపోయింది. శాంత చనిపోయి 38 సంవత్సరాలైంది. కానీ కృష్ణారావును శాంత వదలడం లేదు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తేదీన కృష్ణారావు ఇక్కడికి వచ్చి తనతో మాట్లాడి తనతో గడిపి వెళ్ళాలి అనేది శాంత. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖున ఖచ్చితంగా శాంత ఆత్మ ఇక్కడికి వస్తుంది, శాంత ఆత్మ ఇక్కడికి వస్తుంది అని ఒకరోజు కృష్ణారావు చెప్పాడు. నేను ఆ మాటలు నమ్మలేదు. ఏప్రిల్ 4వ తారీఖు తన ఆత్మ ఇక్కడికి వస్తుంది కేవలం కృష్ణారావును కలుసుకోవడానికి. ఆ రోజు రాత్రంతా తనతో మాట్లాడుతుంది.
కృష్ణారావు ఏ సమయంలోనూ నిద్రలేకి జారుకున్నప్పుడు తను వెళ్ళిపోతుంది. ప్రేమ బంధం. నిండు మనసుతో మనం ప్రేమించిన వ్యక్తి ఈ లోకాన ఉన్న మనల్ని చూస్తూ ఉంటాడు అనడానికి ఈ కథ ఒక నిదర్శనం. ప్రేమ అనేది రెండు మనసుల, రెండు ఆత్మల పవిత్రమైన కలయిక. ప్రేమకు మరణం లేదు అని ఈ కథ ద్వారా నేను మీకు చెప్పదలుచుకున్నాను. ప్రాణప్రదంగా ప్రేమించిన కృష్ణారావును పెళ్లి చేసుకోలేకపోయాని అన్న బాధతో, కోపంతో శాంత పెళ్ళైన రోజే తన ప్రాణం తను తాను తీసుకుంది. ఆ మరుసటి రోజే శాంత ఆత్మ కృష్ణారావు దగ్గరికి వెళ్ళి, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు నా ప్రాణం పోయిన రోజు, ఆ రోజు నువ్వు ఖచ్చితంగా నా ఇంటికి రావాలి అని వేడుకుంది. ఏప్రిల్ 4వ తారీఖు శాంత ఈ లోకాన్ని వదిలిన రోజు. శాంత చనిపోయిన ఏప్రిల్ 4వ తారీఖుకు 4 రోజుల ముందు కృష్ణారావుకు శాంత కలలో కనిపించి, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు నీకోసం నేను ఎదురు చూస్తుంటాను. ప్రతి సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖు నేను చనిపోయిన రోజు నీకోసం నేను నా ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటాను కృష్ణారావు. నువ్వు ఎన్ని పనులున్నా ఖచ్చితంగా ఆ రోజు రావాలి అని కలలో కనిపించి వేధించసాగింది. అది నిజమో అబద్ధమో తెలియని కృష్ణారావు సరే ఒకసారి ప్రయత్నిద్దాము అని ఏప్రిల్ 4వ తారీఖున నెల్లూరులోని గంగరాజింటికి వెళ్ళాడు కృష్ణారావు. ఆ రోజు రాత్రే శాంతి ఆత్మ తనకు కనిపించి మాట్లాడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కృష్ణారావు nelluru వెళ్తున్నాడు. తనను అమితంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న గంగరాజు మొదటి రోజే శాంత మరణించడంతో తను చేసిన తప్పుకు క్షమాపణ అడగాలని ప్రతి సంవత్సరం కృష్ణారావు రాగానే తన బాధను వెళ్ళగక్కుతాడు. ఈ సంవత్సరమైనా నన్ను క్షమించమని అడుగు కృష్ణారావు గారు అన్నాడు గంగరాజు. తలూపాడు కృష్ణారావు. సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ కృష్ణారావు nelluru వెళ్ళడము మానలేదు. గంగరాజుని ఇంతవరకు శాంత క్షమించనూ లేదు. మనసా వాచా కర్మణ మనల్ని ప్రేమించిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు మనకు దూరం అయ్యారు అనుకోవడం పొరపాటు. వాళ్ళు ఎప్పుడూ మన చుట్టే ఉంటారు. సమాజం అనే జీవితంలో పడి మనమే వాళ్ళను మర్చిపోతుంటామేమో కానీ వాళ్ళు ఎప్పుడూ మన వెంటే ఉంటారు, మనల్ని చూస్తూనే ఉంటారు. Thank you. Me Purandar Das.